సాధారణంగా నాన్నగారు చాలా ఎర్లీగా లేచేవాళ్ళు అంటారండి. ఎన్ని గంటలకు లేచేవాళ్ళండి?
అవునండి. దాదాపు 2, 2:30కి లేచేవారండి ఆయన.
హ్మ్. నైట్ ఎన్ని గంటలకు పడుకునేవాళ్ళు?
నైట్ అంటే ఆ రోజుల్లో 3 షిఫ్ట్లు ఉండేయండి.
హ్మ్.
నిద్ర తక్కువే ఆయనకి.
అదే.
అంటే ఆయన ఇంటికి వచ్చి ఇదంతా చేసి దాదాపు 10, 10:30 అయ్యేదండి.
హ్మ్. హ్మ్.
లేచి మళ్ళీ 2:30కి ఆయన లేచి.
అసలు ఎట్లా సాధ్యమండి అది? మరి అంత గ్లో ఉండేది ఫేస్‌లో కూడా మరి.
ఏమండి?
అంత గ్లో ఫేస్‌లో అంత రెస్ట్‌లెస్‌గా.
అంటే ఆ నిద్ర అండి, ఆయన ఎక్కడైనా సెట్లో కూడా అండి, ఆయన కూర్చుని ఒక 5 నిమిషాలు కునుకు తీసేవారండి.
హ్మ్.
అది చాలా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయేవారండి.
అబ్బా! ఇది పెద్ద రహస్యమండి ఇది.
అది ఎవరికి సాధ్యం కాదు అది.
హ్మ్.
అంటే మనం ఇంకో రకంగా అంటే యోగ నిద్ర అంటాం చూడండి, అంతే.
అవును.
అది ఆ 5 మినిట్స్లో ఆ మొత్తం ఆ 6 అవర్స్ స్లీప్ వెళ్ళిపోయేదండి.
అదే. మొన్న రోజారమణి గారు మాట్లాడుతూ ఇదే సన్నివేశం చెప్పారు. వర్షం పడుతుందంట. షూటింగ్ క్యాన్సిల్ చేద్దాం అనుకున్నారట. అనుకుంటే ఆయన వెళ్ళిపోదామని అందరూ సర్దుకున్నారట. ఆయన కళ్ళు మూసుకుని అలాగే కూర్చున్నారంట. చూద్దామని చెప్పి ఆయన అట్లాగే ధ్యానం చేసుకున్న తర్వాత తగ్గిపోయి ఎండొచ్చేసిందంట.
అవును
ఆయన అందరూ వెళ్ళిపోతున్నాం అని ప్రిపేర్ అయిపోయారట.
అవును.
అంటే ఆయనకి అసలు మరి ఎలా తెలుస్తుందో లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు, ఆయన దైవాంశ సంభూతుడు అని చెప్పి అన్నారు.
అంతే అంతే. అది ఇట్సెల్ఫ్ is ఇదండి.
అదే.
అది అందరికీ సాధ్యం కాదండి. అది చాలా.
అంటే
అందుకనే మన దాంట్లో ఉంది, ఎవరు మన వేమన గారు చెప్పారు,
అవును.
పురుషులందు పుణ్యపురుషులు వేరే అని.
వేరయ్యా. అవును.
సో ఆయన పుణ్యపురుషుడు అండి. కొంతమందికి అది సాధ్యం అండి, అది అందరికీ.
నిజమే. ఇప్పుడు NTR గారి కడుపున పుట్టడం అనేది ఒక వరం అని చెప్పాలండి.
అవునండి,
మీరందరూ ఎలా ఫీల్ అవుతుంటారు అసలు?
అంతేనండి. మా అదృష్టం అండి అది. ఏ జన్మలో చేసుకున్న పుణ్యం ఈ జన్మలో ఆయనకి బిడ్డగా అయిపోతాను.
అదే.
అంతే అండి. We are so fortunate.
అదే. పీతాంబరం గారు కూడా ఇంటికే వచ్చి మేకప్ వేసేవాళ్ళంట కదండి.
అవును అవునండి. ఇక్కడ ఒక చిన్న ఇది ఉందండి. అప్పుడు హరిబాబు గారు అని మెయిన్ పెద్ద మేకప్ మ్యాన్ అండి.
అవును. అవును. మేకప్ అంటే అవును.
ఆయన సూపర్ స్టార్, ఆయన ఫీల్డ్లో ఆయన సూపర్ స్టార్.
ఆ రోజుల్లో
పీతాంబరం గారు ఆయనకు అసిస్టెంట్.
అసిస్టెంట్. అదే.
సో ఆ రోజుల్లో ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నారు పీతాంబరం గారు ఇంటికి వచ్చి మేకప్, అది కరెక్ట్. కాకపోతే ఆ రోజుల్లో హరిబాబు గారితో మేకప్ వేయించుకోవాలంటే ఆయన ఇంటికి వెళ్ళేవారండి.
అట్లాగా?
హరిబాబు గారి ఇంటికి వెళ్ళేవారు. అందరూ అక్కడ లైన్గా నిలబడేవారండి.
ఆహా!
ఆయన ఒక్కొక్కరికి మేకప్ వేసి పంపించేవాడు ఆయన. సో నాన్నగారు ఏంటంటే ఆయన మీకు తెలుసు కదా, ఆయన టైం అంటే టైము, అంత కరెక్ట్గా ఎవరు ఏమన్నా అది.
అవును. అసలు ఎవరు చెప్పినా ఎవరి నోటి విన్నా అదే.
ఆయన ఏం చేసామంటే అందరికంటే ముందు వేయించుకోవాలని వెళ్ళిపోయి ఆయన డోర్ దగ్గర పడుకునేవాడండి ఆయన నాన్నగారు. ఇది ఎవరికి తెలియదు ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ. సో ఆయన గుమ్మం దగ్గర పడుకుని ఆయన తలుపు తీయగానే ముందు ఈయన మేకప్ ఈయన కనపడేవాడు.
ఓకే.
ఈయన మేకప్ వేసి అప్పుడు పంపించేవారు.
అప్పుడు మేకప్ మ్యాన్‌కి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళంట కదండీ!
ప్రతి టెక్నీషియన్కి అండి, మేకప్ మ్యాన్కి కానివ్వండి, కెమెరామెన్కి కానివ్వండి.
ఆ! ఓకే.
ఆ రోజుల్లో కెమెరామెన్ అంటే చాలా, ఇప్పుడు మా రెహమాన్ గారు ఉండారు, ఆయన డేట్ల కోసం వెయిట్ చేసేవారండి.
హ్మ్. అట్లాగా?
మా కెమెరామెన్ ఆయన స్క్రీన్ ప్లే కూడా ఆయనే రాసేవాడు, షార్ట్ డివిజన్ ఆయనే చేసేవాడు.
హుహు.
సో ఆ రోజుల్లో అట్టా ఉండేదండి.
ఓకే. హ్మ్.
ఇక పోను పోను మారిపోయింది, అంతా మారిపోయింది.
అదే. హ్మ్.